ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా పురుషులు, స్త్రీలు, ఈ బ్రహ్మచారులు వీళ్ళే కాదండి, సన్యాసులకి కూడా భోజనం పెట్టవచ్చా? చాలా పెద్ద ప్రశ్న. సన్యాసికి భోజనం పెట్టవచ్చా? సన్యాసికి భోజనం పెట్టడం అనేది మహద్భాగ్యం, ఆ మాట గుర్తించండి. ఎందుకంటే సన్యాసం తీసుకున్నటువంటి వాడు మహాజ్ఞాని. అలా జ్ఞాని అయితేనే సన్యాసం తీసుకుంటాడు. కాబట్టి అలా మనం సన్యాసికి భోజనం పెట్టవచ్చు. అటువంటి సన్యాసి కనుక మనకి దొరికితే. అయితే బతుకు తెరువు కోసం సన్యాసం తీసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మనం భోజనం పెట్టినా ఉపయోగం లేదు, ఫలితమేం రాదు, పైపెచ్చు దుష్ఫలితాలు కూడా వస్తాయి. సరైనటువంటి వాడు కాకపోతే ఆ సన్యాసి దుష్ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి ఒక్కడు దొరికినా సరే సన్యాసి, యతీశ్వరుడు, అటువంటి వాడికి భోజనం పెట్టండి. చాలా గొప్పదైనటువంటి విషయం ఇది. అయితే మరి ఈ సన్యాసులు అంటే ఇక్కడ ఒక్క మాట చూడండి, సన్యాసి అనేవాడు సామాన్యంగా బ్రాహ్మణుడే ఉంటాడు. మరి మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు మేము సన్యాసులు అని చెబుతున్నారు, కాషాయ బట్టలు కట్టుకుంటున్నారు కదండి. కట్టుకోవచ్చు. కాషాయ బట్టలు కట్టుకున్న ప్రతివాడు సన్యాసి కాదు, గుర్తించండి. సన్యాసికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఉన్నటువంటి వాడు మాత్రమే సన్యాసి. సన్యాసం అనేది కర్మ సన్యాసం, జ్ఞాన సన్యాసం, వైరాగ్య సన్యాసం, జ్ఞాన వైరాగ్య సన్యాసం, ఇలా అనేక రకాలుగా ఉంది. కర్మలు చేసేవాడు, కర్మ చేసే అధికారం బ్రాహ్మణుడికే ఉంది, మిగిలిన వాళ్ళకి లేదు అక్కడ. కర్మ బ్రాహ్మణుడు చేస్తాడు, కర్మ చేయిస్తాడు. క్షత్రియుడు వైశ్యుడు కర్మ చేయటం వరకే అధికారం, కర్మ చేయించే అధికారం వాళ్ళకి లేదు. ఇలా తేడాలున్నాయి. కాబట్టి ఈ కర్మ చేసేటటువంటి వాడు కర్మ చేయడానికి గుర్తుగానే మెళ్ళో దంజం వేసుకుంటారు. మెళ్ళో దంజం తీసేసాడు అంటే ఇక నుంచి నేను కర్మ చెయ్యను అని వాడు చెప్పడం అన్నమాట మనకి.